నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ఇక కన్యా రాశి వారికి ఎలా ఉండిపోతుంది సార్ ఫెబ్ ఫోర్టీన్త్ నుంచి జూన్ సెకండ్ వరకు?
ఇక్కడ కన్యారాశి వారికి సర్వసాధారణంగా కన్యారాశి అంటే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. మేనేజింగ్ స్కిల్స్ ఉండే లగ్నం ఆ రాశికి కేతు వచ్చినందుకు కొంచెం చిత్ర విచిత్రంగా కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు, జరుగుతుంటుంది.
ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగేది ఒకటి.
సర్వసాధారణంగా సిక్స్త్ హౌస్లో శాటర్న్ ఉన్నాడు కాబట్టి శని ఆరో స్థానంలో ఉంటే దాని అర్థం ఏమిటంటే, ఇప్పుడు మనం చూడండి ఏదైనా ఒక పని చేస్తాం, దాని రిజల్ట్ ఎలా వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ ఆరులో శని ఉన్నప్పుడు జరిగేది ఏమిటంటే, మీరు ఏదైతే ప్లానెడ్గా కర్మ చేస్తారో దాని యాజ్ రిజల్ట్ యాజ్ it ఈస్గా వస్తుంది. అందుకే ఆరు శని మంచిది అంటారు.
ఎక్కడున్నా అదే ఆరో స్థానంలో ఎక్కడున్నా శని, అదే అదే లగ్నం నుంచి.
ఆరు శని ఆరో స్థానంలో శని, లగ్నం నుంచి ఆరో స్థానంలో ఎక్కడున్నా మంచిది అంటారు. అయితే it's depend on ఏ రాశిలో ఉందో దానికి ఇంకా ఎక్కువ మంచి చేస్తాడు, దానికి ఎక్కువ ఇది ఉంటుంది దానికి.
ఓకే ఓకే
అయితే ఎప్పుడూ జరిగే పనుల్లో ఈ రవిల్ని కంబస్ట్ చేస్తున్నందుకు నిత్యం లైఫ్లో చేసే వర్క్స్లో కొన్ని ఆగుతూ ఉంటాయి, బ్రేక్స్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు సూర్య నమస్కారాలు చేసుకుంటుంటే ఆ బ్రేక్ అవుతున్నటువంటిది క్లియర్ అవుతుంది. ఎందుకంటే నిత్య జీవితం కదా, ఆరో స్థానం అంటే ఏంటి? డైలీ లైఫ్. పూర్వజన్మ కర్మస్థానం ఆరో స్థానం అంటే, అంటే పూర్వజన్మ కర్మ బట్టే మనకి డైలీ లైఫ్ అనేది నడుస్తూ ఉంటుంది. సో ఈ డైలీ లైఫ్ నడిచేటువంటిది రవి ద్వారా కంబస్ట్ అయినందుకు సూర్యుడిని నమస్కరించుకుంటే డైలీ లైఫ్లో ఇబ్బంది ఉండదు.
Okay, simple
simple. So ఈ రవి మనకి ఇక్కడ నుంచి మార్చి ఫోర్టీన్త్కి ఇక్కడికి వెళ్ళిపోతాడు, రాహు దగ్గరికి వెళ్తాడు. సర్వసాధారణంగా కన్యారాశి వారికి ఏంటంటే సప్తమ స్థానంలో రాహు ఉన్నందుకు విదేశీ సంబంధాలు కుదురుతాయి. సో రవి వచ్చినందుకు ఏమవుతుంటుందంటే ఒక్కొక్కసారి తండ్రి వద్దంటాడు. ఒక్కోసారి మనం కొన్ని కేసెస్లో చూడండి, మంచి సంబంధం వచ్చింది, తండ్రి గారు ఏమంటారు, వద్దు నాకు ఎందుకో వాళ్ళు చూస్తే అనుమానంగా ఉంది, ఆ అబ్బాయి ఎందుకు అంత మంచిగా లేడు. ఎందుకంటే పిల్లల మీద ఉండే, ఇప్పుడు అమ్మాయి మీద ఉండే ప్రేమ తండ్రికి కొంచెం అనుమానంగా కనబడా ఈ సంబంధం వద్దంటాడు తండ్రి.
ప్రేమ, అవును
ఎందుకు అంటే అమ్మాయి మీద అంత అంత ఇష్టం ఉంటుంది అమ్మాయి మీద,
రైట్ రైట్ సార్. సో అక్కడ అడ్డుపడుతూ ఉంటారా?
అడ్డుపడుతుంటుంది. అంటే ఏంటి, సంబంధం విషయంలో ఈ కాంబినేషన్ రవి ఇక్కడ వచ్చినప్పుడు చూసుకొని మూవ్ అవ్వాలి. సర్వసాధారణంగా కేతు లగ్నంలో ఉండి సప్తమంలో రాహు ఉన్నందుకు విదేశీ సంబంధాలు సెట్ అవుతాయి, అందులో డౌట్ లేదు. కానీ రవి ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఆ వన్ మంత్ ఏదైనా సంబంధం కుదుర్చుకునేటప్పుడు కొంచెం తండ్రి మాట వినాల్సి వస్తుంది కూడా. తండ్రి అనుమానపడుతున్నాడు, ఆగాలి. Because of Ravi తను తన తన దీన్ని కాపాడుకునే దాని మీదకి వెళ్ళి ఉన్నాడు అక్కడ. సో అది ఇక కుజుడు వచ్చి చేరాడు అనుకోండి ఇక్కడ, ఎప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక మార్చ్లో వస్తాడు అక్కడ కుజుడు.
రైట్.
సో మార్చ్లో వచ్చినప్పుడు దాదాపుగా మార్చ్ ఫస్ట్ వీక్లో అది అక్కడ సంచరించేటప్పుడు కొంచెం శత్రువుపై జయాన్ని అయితే ఇస్తాడు. శని కుజుడు కలిసినప్పుడు సిక్స్త్ హౌస్లో రెండు పాపగ్రహాలు శత్రువు మీద జయాన్ని ఇస్తుంది. దేనైనా సరే ఎదుర్కొని ఢీకొనాలి, నువ్వు ఎట్లాగైనా సాధిస్తానని మొండి ధైర్యాన్ని ఇస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ రాశుల్లోకి లగ్నాల్లోకి గ్రహాలు అంటే పాపగ్రహాలు వచ్చినప్పుడు వాళ్ళలో తెలియకుండా ఒక బర్నింగ్, ఒక ఎనర్జీ వస్తుందండి. సిక్స్త్ హౌస్లోకి వచ్చినప్పుడు కూడా అలా ఆ ఎనర్జీ వస్తుంది. కాకపోతే ఎనర్జీ ఏం చేస్తుందంటే వీళ్ళ జన్మజాతకంలో గనక ఘర్షణ యోగము అని ఉంటుంది. ఘర్షణ యోగం ఆల్రెడీ ఉన్న వాళ్ళ కనుక ఈ కాంబినేషన్ వచ్చిందంటే ఇంకా గొడవలు కూడా పెరుగుతాయి.
ఓ
అందుకని కొంచెం గొడవల జోలికి జాగ్రత్తగా వెళ్లకుండా ఉండాలి.
వెళ్ళకుండా ఉంటా.
వెళ్లకుండా ఉండాలంటే ఎవరు కంట్రోల్ చేయగలరు? ఒకటి స్కందుడికి అభిషేకం చేసుకోవాలి, లేదా శివాభిషేకం చేసుకుంటే కంట్రోల్ అవుతుంది.
Right right okay.
మరలా ఇక్కడ కుజుడు వచ్చినప్పుడు కూడా అదే పొజిషన్. ఏమిటి అక్కడ అంటే అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి సిబ్లింగ్ ద్వారా కొన్ని సంబంధాలు మిస్ అవ్వచ్చు, గొడవలు కూడా రావచ్చు సిబ్లింగ్స్ ద్వారా. ఇక్కడ కుజుడు వచ్చినప్పుడు అది ఇరవై నాలుగో తేదీ నాలుగో నెల నుంచి వస్తాడు, అక్కడ జూన్ రెండు వరకు ఉంటాడు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఈ రాహు దగ్గరికి రెండు పాపగ్రహాలు వచ్చి వెళ్తున్నాయి కాబట్టి కొద్దిగా సంబంధాలు కుదుర్చుకునేటువంటి అంశాల్లో కొంచెం జాగ్రత్తగా కుదుర్చుకోవాల్సింది ఉంది అని చెప్పి చూపిస్తుంది.
రైట్, చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి సార్ వీళ్ళు?
వీలు చేసుకోవాల్సిన రెమెడీస్ అయితే ఇందాక నేను చెప్పినట్టుగా సూర్య నమస్కారాలు చెప్పాను, శివాభిషేకం చెప్పాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
రైట్ రైట్ రైట్. ఇక గ్రహ సంచారం ఎలా ఉండబోతోంది సార్ ఈ నాలుగు నెలల పాటు గోచార?
గోచార రీత్యా దేశ విదేశ వ్యాప్తంగా?
యా సార్, ఈ రాశి వారికి ఎలా ఉండబోతోందో మీరైతే ప్రిడిక్షన్స్ అందించున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఈ గోచార ఫలితాల వల్ల, అంటే ఈ సంచారం వల్ల ఈ గ్రహాలకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారి చెప్పండి. అసలు అలాగే గ్రహ సంచారం గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
షూర్. యాక్చువల్గా ఈరోజు ఇది వేయడానికి కారణం ఏంటంటే మనం వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాకే మనం చెప్పుకున్నాం, ఇది కొంచెం ఈ గ్రహాల యొక్క కదలిక ఇలా ఉందని. కాకపోతే ఏంటంటే కొంతమంది నన్ను పర్సనల్గా అడిగింది ఏంటంటే, ఎందుకండి ఒకసారి మీకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ మాకేమైనా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించగలరా బోర్డు మీద అని అడిగారు. అందుకని చెప్పి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా రవి కుజులు ఉన్నారు కదా, రవి కుజ అంటే ఏంటంటే రవి అంటే ఒక ఎనర్జీ ఇచ్చేటువంటి ప్లానెట్, కుజుడు కూడా ఎనర్జీ ప్లానెట్. ఈ ఎనర్జీ ఒక్కొక్కసారి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఏమవుతుందంటే మిస్యూజ్ అవుతుంది. ఒక కత్తి మనం చక్కగా కూరగాయలు కోసుకొచ్చి ఆపరేషన్ చేయొచ్చు, కానీ ఇంకో రకంగా కూడా వాడతారు అదే కత్తిని. అలా ఏంటంటే ఎనీ ప్లానెట్ అది బాగున్నప్పుడు ఇచ్చే రిజల్ట్, అది పాపగ్రహాలతో కలిసినప్పుడు ఉన్న రిజల్ట్ వేరుగా ఉంటాయి. మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అంటే దేశవ్యాప్తంగా దేశాల్లో ఎటువంటివి జరుగుతాయి ఏమిటనేటువంటిది ఇది ఇక్కడే కాకుండా మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఉంది. అందుకని నేనేం చెప్తున్నానంటే స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా ఈ రవి కుజుడు వీటి మీద నుంచి ప్రయాణం జరుగుతుంది ఈ మూడు నెలలు మూడు నెలలు ఎలాగా కుంభం నుంచి మీనము మళ్ళీ మేషంలోకి వెళ్తారు. ఇలాంటి సందర్భంలో అయితే లక్కీగా ఏంటంటే కాల్సర్ప యోగంలో గురువు బయట ఉన్నాడు, ఇది ఒక లక్. గురువు కనుక లోపల ఉండి ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి అయ్యేది.
అవునా? ఇది మొత్తానికే కాలసర్పం అయ్యేది.
గురువు ఒక బయట ఉన్నాడు కాబట్టి కొంతవరకు జీవులు కొంత సేఫ్లో ఉంటారు, కానీ జాగ్రత్త ఉండాలి ఏ విషయాల్లో.
రవి గవర్నమెంట్ కారకుడు, అధికారులకు కారకుడు, సీఎంలకి పిఎంలకి వీళ్ళ కారకుడు. కాబట్టి గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో రాజుల మధ్యన గొడవలు పెరగడం. ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయే ఉగాదికి కూడా ఏంటంటే రాజు కుజుడు అవుతున్నాడు. కుజుడు రాజు అవుతే ఎలా ఉంటుంది అంటే, కుజుడు అంటే ఏంటి? యుద్ధం, అధికారాన్ని చూపించుకోవాలి, నా లీడర్షిప్ నేనేంటో నిరూపించుకుంటాను, ధైర్యంగా నేను యుద్ధానికి నేను రెడీ అన్నట్టుగా ఉంటుంది. అందుకని ఏమిటి, ఎప్పుడైతే ఈ కుజుడు ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నంతసేపు ఓకే, ఎగ్జాల్టెడ్ పొజిషన్ నుంచి ఇక్కడికి మారతాడు ఇరవై నాలుగో తేదీ నాలుగో నెల నుంచి. అప్పటి నుంచి ఇంకా తీవ్రంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి రవి ఆల్రెడీ శనితో కలిసిపోయాడు ఇక్కడ. అందుకని ఏంటి, పర్టికులర్గా ఇక్కడ జరిగేటువంటి విషయాల్లో కొంచెం లీడర్స్ మధ్యన గొడవలు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయంలో కొంతవరకు స్ట్రెస్ పెరగడం కానీ, డిఫెన్స్ మిలిటరీ వాళ్ళకి ఇబ్బంది రావడం కానీ, మత కల్లోలాలు జరగడం కానీ, ఇటువంటివి ఎక్కువగా మనకి ఎప్పటి వరకు ఉంటాయి? రెండో తేదీ ఆరో నెల వరకు ఉంటాయి. ఇది ఆల్రెడీ ఫిబ్రవరిలో స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి ఫస్ట్ నుంచే స్టార్ట్ అయింది.
Right.
ఎందుకంటే ఇక్కడ కుజరవులు కలిసారు ఆల్రెడీ ఇక్కడ ఒకసారి, రవి కుజ ఇద్దరు ఎనర్జీని ఇచ్చే ప్లానెట్స్ కలిసారు ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఈ పాపగ్రహాలతో వెళ్ళి కనెక్ట్ అవ్వడం అనేటువంటిది ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Okay right right sir.
అర్థమైందమ్మా? So మరి ఇక్కడ మనం ఇండియాలో ఉన్న వాళ్ళు ఉంటారు, వేరే వేరే దేశాల్లో ఏదైనా యుద్ధ సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి. అప్పుడు మాత్రం వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి? ఏ దేశంలో ఉన్నా ఎవరున్నా అంటే వాళ్ళకి జాతకంతో సంబంధం లేదు. కొంతమందికి నాది పలానా రాశి అని తెలియదు, పలానా నక్షత్రం అని తెలియదు, ఏదో వాళ్ళు చిన్నప్పుడు ఏదో రాశారా మిస్ అయ్యాయి అంటూ ఉంటారు.
అవును సార్, అవును
అటువంటి వారు నేను చెప్పేది ఒకటే, అమ్మవారికి సంబంధించిన వాటిలో చండీ పారాయణం వినడం కానీ, తర్పణం చేయడం కానీ, హోమం చేసుకోవడం కానీ చేసుకోవాలి. విన్నా సరిపోతుంది. ఆ దేశాల్లో చేసేవాళ్ళు ఉండకపోవచ్చు ఒక్కోసారి.
అవును అవును
లేదా శ్రీమాత్రే నమః రక్షణ ఇస్తుంది. దగ్గరలో గనక ఏదైనా గోశాల ఉంది, ఇండియాలో ఉన్నారు గోశాల ఉంది, గోవులకి బెల్లము క్యారెట్లు తినిపిస్తే మంచిది, గోధుమ రవ్వ కూడా తినిపిస్తే ఇంకా మంచిది.
రైట్.
అండ్ అదేవిధంగా నవగ్రహాలు ఉన్నాయనుకోండి, రాహువు కేతువు, రాహు కేతు కుజ రవి, ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే వీళ్ళ మీద ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు.
సో జాతకం లేని వాళ్ళకి, అసలు మాకు తెలియదు అనుకునే వాళ్ళకి మీరు ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది.
రెమెడీ హ్యాపీగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జాతకం లేదు, రాయలేదు, నా లగ్నం తెలియదు, నా రాశి తెలియదు, ఏం చేయాలనేటువంటిది ఉంటుంది కదా.
ఇప్పుడు ఇన్ని గ్రహాలకు మీరు ఆరాధన చేయమంటున్నారు కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, అంతేనా సార్?
కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతుంది. సో ఇవి జాగ్రత్త తీసుకోవాలి.
రైట్.
ముఖ్యంగా కొంచెం అల్లకల్లోలంగా ఏర్పడేటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంటాయి, ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తుంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు సార్. ద్వాదశ రాశులకి కూడా ఈ గ్రహ సంచారం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఇంచుమించు జూన్ సెకండ్ వరకు కూడా ఈ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తున్నారు.
యా
కాబట్టి చెప్పినటువంటి పరిహారాలు అందరూ కూడా పాటించుకుని అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ అందరూ సురక్షితంగా ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
యా
నమస్కారం.
శ్రీమాత్రే నమః.